Welcome to news eight. Y S R Congress పార్టీకి ప్రత్యక్షంగా గానీ పరోక్షంగా గానీ సహకరించే పరిస్థితి ఉండకూడదంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడడం సిగ్గుచేటని అనంతపురం నగర మేయర్ వసీం అన్నారు. కులమతాలకు అతీతంగా, ప్రాంతాలకు, రాగద్వేషాలకు అతీతంగా పౌరులందరినీ సమదృష్టితో చూస్తామని ప్రజాప్రతినిధిగా ప్రమాణం చేసి ఈ విధంగా మాట్లాడడం దేశ చరిత్రలోనే తొలిసారి అని మేయర్ వసీం అభిప్రాయపడ్డారు. ఈ వ్యాఖ్యలను చూసిన తర్వాత రాష్ట్రంలో భారత రాజ్యాంగం అమలవుతుందో, రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందో స్పష్టంగా అర్థమవుతోందని మేయర్ వసీం అన్నారు. వైసీపీ పాలనలో పార్టీలకు అతీతంగా అభివృద్ధి, సంక్షేమ ఫలాలను అందించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని మేయర్ వసీం కొనియాడారు.
कौन तो आ रही है भाई?
Saturday good evening అన్న.
क्या स्टार्ट है? तू जा रहे बाहर बहुत देखा। అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మొన్నటి రోజున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు జిల్లాలో ఏ విధంగా మాట్లాడిన విషయం కూడా మనం అందరం కూడా గమనించాము. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వారి అందరికీ కూడా డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఏ ఒక్క పని కూడా చేయకూడదని చెప్పేసి ఆయన బహిరంగ చెప్పడం ఏ విధంగా మనం అందరం కూడా భారత రాజ్యాంగం నడుస్తుందా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందో కూడా ఒకసారి మనం అందరం కూడా ఒకసారి గమనించాల. రాగద్వేషాలకు అతీతంగా కులాలు, మతాలు, పార్టీలు, బంధుప్రీతి లేకుండా రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేస్తానని చెప్పి ప్రమాణం చేసిన ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి కూడా ఈరోజు చూస్తే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చూస్తే గిన కేవలం కొంతమంది మాత్రానికే కొంతమందికే మేము పని చేస్తామని చెప్పడం ఏ విధంగా ఇది ప్రజల్లో ఏ విధంగా వెళ్తుంది, ప్రజలు ఏమనుకుంటారని కూడా ఆయన ఆలోచించుకోకుండా ఈరోజు మాట్లాడుతున్నారంటే కూడా ఒకసారి మనం అందరం కూడా గమనించాల. ఆయన చెప్పిన తూరు కూడా మనం చూడాల. మీరే ఒకసారి గమనించారు
మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు.
ఇది ఇంప్లిమెంటేషన్ చేసేటప్పుడు మాత్రం కులం గాని, మతం గాని, ప్రాంతం గాని, రాజకీయాలు గాని, పార్టీలు గాని ఇవేమీ కూడా చూడొద్దండి. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇది చేరాలి. మనకు ఓటు వేయని వాళ్ళకు కూడా మన.
చూడండి తేడా మీరు దీంట్లోనే చూడవచ్చు. చంద్రబాబు నాయుడు గారికి గతంలో ఉన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి తేడా ఇక్కడే మీ వీడియోలోనే కనిపించింది.
నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు, నాలుగోసారి ముఖ్యమంత్రిగా చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా మాట్లాడడం దేశ చరిత్రలోనూ ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా మాట్లాడిన సందర్భం ఉండదు కానీ కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎన్నికల ముందు చూసుకుంటే పార్టీలు వారి వారి పార్టీలు గెలిచాలా వ్యక్తులు అని చెప్పి ఏవో మనం చూస్తుంటాం. కానీ ఎన్నికలు అయ్యా అయ్యాక ప్రజలు తీర్పిస్తారు, ఏదో ఒక పార్టీకి తీర్పిస్తారు. ఆ పార్టీ తరపున ముఖ్యమంత్రిగా మీరు ఎన్నుకోబడ్డారు. ప్రజల నుంచి మీరు ఎన్నుకోబెట్టిన ఎన్నుకోబడిన తర్వాత ఒక ప్రథమ స్థానంలో ఈరోజు ముఖ్యమంత్రి హోదాలో మీరు ఇలాంటి మాటలు మాట్లాడడం ఏ వరకు సమంజసం అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్క పౌరుడిని కూడా సమానంగా చూడాల్సిన హక్కు, బాధ్యత మీపైన ఉంది కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా చూసుకుంటే గతంలో మనం చూస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా తన మొట్టమొదటి పబ్లిక్ మీటింగ్స్లో కూడా చెప్పడం జరిగింది. ఆయన ఎన్నికలు అయిపోయాయి, ఎన్నికల తర్వాత మేము అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా అనుకూలంగా ఉండాలా, ప్రతి ఒక్క పౌరునికి, ప్రతి ఒక్క రాష్ట్రంలో ఏ ఒక్కరికి కూడా సమానంగా చూడాలని చెప్పే ఉద్దేశంతో కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా అర్హతకే ప్రామాణ్యంగా తీసుకొని ముందుకు వెళ్ళిన ఏకైక నాయకుడు ఎవరు ఉన్నారంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా అప్పట్లోనే మనం చూసుకుంటున్న డీబీటీ ద్వారానే అన్ని వర్గాల వాళ్ళకు సంక్షేమ పథకాలు అందాలా, అన్ని వర్గాల వాళ్ళు బాగుండాలని చెప్పే ఉద్దేశంతో రెండు కోట్ల డెబ్బై మూడు లక్షల మందికి నేరుగా ప్రజల ఖాతాలో జమ చేసిన ఏకైక నాయకుడు ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు జన ప్రజల ఖాతాలో జమ చేసిన గొప్ప నాయకుడు ఎవరు అంటే కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు చూస్తే ఏ విధంగా అయినా కూడా మనం అందరూ ఒకసారి గమనించాలి. కేవలం టీడీపీ వారికి మాత్రమే వారు పని చేసే విధంగా మాట్లాడుతున్నారన్నట్లుగా ఉన్నాయి. ప్రజలు ఏమనుకుంటారు దీని గురించి? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాదాపుగా ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఉంది. దాదాపుగా కోటి నలభై లక్షల మంది ప్రజలు ఓట్లు వేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి. వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానివ్వండి, కుటుంబ సభ్యులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, వాళ్ళందరి ట్యాక్స్లు అయితే కట్టించుకుంటారు, కట్టాల్సిందే తప్పదు కదా. కానీ వెల్ఫేర్ స్కీమ్స్ కానివ్వండి, వాళ్ళ పని వచ్చే వరకు అయితే వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానివ్వండి, కుటుంబ సభ్యులు కానివ్వండి, ఏ పని చేయకూడదని చెప్పి బహిరంగ చెప్పడం ఏ వరకు ఎంతవరకు సబబని కూడా మీ అందరికి నేను తెలియజేస్తున్నాను. సంక్షేమ క్యాలెండర్ రిలీజ్ చేసి మార్చ్లో ఇది వచ్చేది, ఏప్రిల్లో ఇది వచ్చేది, జూన్లో ఇది వచ్చేది అని చెప్పి వాళ్ళే ఒక క్యాలెండర్ ప్రకారం ఇంత ఇంత బడ్జెట్ మాకు వస్తుందని చెప్పి దాని ప్రకారంగా వాళ్ళ కుటుంబంని ముందుకు తీసుకుపోయేవాళ్ళు. పోషణ ఎలా ఉంటుంది, మాకు ఇంత డబ్బులు వస్తాయి, మేము దీని విధంగా ఈ రకంగా మేము ముందుకు పోతామని చెప్పి కుటుంబాన్ని నడుపుకుంటూ మహిళలందరూ కూడా తీసుకుపోయేవాళ్ళు. కానీ ఈరోజు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు, ఇన్ని డబ్బులు ఒకటేసారి రాకపోవడంతో ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు కూడా ఒకసారి మీరు అందరూ గమనించాలి. కేవలం ఏదో రాజకీయాల కోసం గతంలో వీళ్ళు ఇది చేయలేదు అది చేయలేదు అని చెప్పి ప్రతిరోజు పేపర్లో వస్తున్న తప్ప, మీరు గతంలో మీరు ఉన్నారు, ప్రతిపక్షంలో మీరు ఉన్నప్పుడు ఎందుకు తెలియదు మీకు?